నమస్కారం. అయితే మీ పిల్లలకు ఒకవేళ మీ మదర్ టంగ్ తెలుగు అయితే గనక మీ పిల్లలకు ముందుగా తెలుగు నేర్పించండి. తెలుగు అ ఆలు, గుణింతాలు అవి నేర్పించండి ఫస్ట్. ఏబిసిడీలతో పాటు నేర్పిస్తే మంచిదే. 1, 2, 3 ABCD మామూలుగా నేర్చుకుంటూ ఉంటారు. లేదంటే ముందు నేర్పించినా కూడా ఏం కాదు, లేదంటే వాటితో పాటు అయినా కూడా ఏం కాదు. బట్ ముందుగా తెలుగు అలవాటు చేసి తెలుగు నేర్పించినాక ఇంగ్లీష్ నేర్పియాలి. ఇప్పుడు ఇంగ్లీష్ పిచ్చి బట్టి ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇంగ్లీషే చేస్తారు. కానీ ఫస్ట్ తెలుగు నేర్పిస్తే ఇంగ్లీషు మిగతా లాంగ్వేజెస్ ఈజీగా వస్తాయి అన్నట్టు. అదే ఫస్ట్ ఇంగ్లీష్ నేర్పించినట్లయితే ఏమైందంటే తెలుగు కష్టమవుతుంది మళ్ళీ. ఇప్పుడు అసలు తెలుగు ఎందుకు, తెలుగు మొత్తం ఏదో మాట్లాడడం అయితే సరిపోతుంది కదా, అసలు ఎందుకు అనుకుంటారు. మీ మదర్ టంగ్ తెలుగు అయినప్పుడు మీరు ప్లస్ మీ పేరెంట్స్, మీ గ్రాండ్ పేరెంట్స్ అంతా తెలుగు లాంగ్వేజే అయితే, అంటే బేసికల్గా మదర్ టంగ్ తెలుగు అయినప్పుడు, ఇవి తెలుగే అయినప్పుడు మీ పిల్లల్లో ఎట్లా తెలుగు మాట్లాడుతూ ఉంటారు ఇంటి దగ్గర కాబట్టి, దాన్ని ఏమంటారు, ఆ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది. అది లోపల అది తెలుగు సంబంధించింది ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అది జస్ట్ ఒక లాంగ్వేజ్ అంటే ఏదో ఒక నేర్చుకోవడం లాగానే కాదు అది. అది ఎట్లా అంటే ఈవెన్ ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ అవన్నీ కూడా లాంగ్వేజ్కి అటాచ్ అయి ఉంటాయి అన్నమాట. అట్లా అందుకని <laughs> ఫస్ట్ మదర్ టంగ్ నేర్పించండి, ఆ తర్వాత మిగతా ఏదన్నా నేర్పించుకోవచ్చు. కానీ ఇది చాలా ఇంపార్టెంట్, మామూలు ఇంపార్టెంట్ కాదు ఇది. ఇది ఎట్లా అంటే వాళ్ళు ఇప్పుడు తెలుగు మదర్ టంగే తెలుగు నేర్చుకోకపోతే, అంటే ఏదో మామూలుగా మాట్లాడడం వస్తుంది తప్పితే ఎక్కువగా రాకపోతే ఏమవుతుందంటే లైఫ్లోనే చాలా మిస్ అవుతారు అన్నమాట. అట్లా. బట్ అది నేర్చుకుంటే మాత్రం లైఫ్లో చాలా మిస్ కాకుండా ఉంటారు. Thank you.